హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు కొబ్బరి అన్నం నేను ఎలా చేస్తానో చెప్తాను. ఈ కొబ్బరి అన్నం నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. మామూలుగా అయితే స్కూల్కి పిల్లలకి లంచ్ బాక్స్ కింద కూడా పెట్టవచ్చు. కొబ్బరి అన్నం హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియో చివరికి చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొబ్బరి అన్నం ప్రిపేర్ చేయడానికి ముందుగా అన్నం పొడిపొడిగా వండించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో ముప్పావు గ్లాస్ రైస్ తీసుకున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత గ్లాసున్నర వాటర్ పోసుకున్నాను. అంటే ఒకటికి 2 నీళ్ళు పోసి అన్నం ఉడకబెట్టుకుంటున్నాను. అన్నం ఉడికిపోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. కొంచెంసేపు ఆవిరిపోయిన తర్వాత తీసుకుంటే అన్నం అంతా అంటుకోకుండా వచ్చేస్తుంది పొడి పొడిగా. దాన్ని అలా పక్కన పెట్టేసి కొబ్బరి కోరుకోవాలి. ఇప్పుడు నేను కొబ్బరిని ఇలా క్యారెట్ తురుముతో కోరుకుంటున్నాను, మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. చూడడానికి బాగుంటుందని చెప్పేసి నేను ఇలా నేను కోరుకుంటున్నాను. కొబ్బరికి పైనుండి బ్రౌన్ పార్ట్ అంతా పీల్ చేసుకుంటే చూడడానికి కొబ్బరి బాగుంటుంది. కొబ్బరి తురుముకోవడం అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసేసి తాలింపుకి పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వద్దు, మొత్తం నెయ్యితో చేసుకుంటా అన్న చేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నవరాత్రులు అమ్మవారికి ఆయిల్ వేసి తాలింపులు చేసిన ప్రసాదాలు కూడా నైవేద్యంగా పెడతాము. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఒక స్పూను మినపప్పు వేసి వేయించుకోవాలి. అవి దోరగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడేంత వరకు వేయించుకున్న తర్వాత గుప్పుడు జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఇలాంటి తాలింపులు వేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, బాగా వేగనివ్వకూడదు, మంచి రంగు రావాలి. కొంచెం ఎక్కువగా వేగినా సరే టేస్ట్ మారిపోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఒక పావు స్పూన్ మిరియాలు వేసుకున్నాను. మిరియాలు కూడా వేగిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. మిరియాలుగా వేసుకోవడం ఇష్టం లేకపోతే పౌడర్ అయినా వేసుకోవచ్చు. తాలింపు బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి, 2 రెబ్బలు. ఇప్పుడు 4 పచ్చిమిర్చి సన్నగా చీలికలా చేసుకుని వేసుకోవాలి. ఎక్కువ స్పైసీగా చేయకూడదు, బాగోదు. కొబ్బరి అన్నం కమ్మగా ఉండాలి. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకుని వేయించుకోవాలి. నేను వండిన అన్నానికి తగ్గట్టుగా కొబ్బరి తురుము తీసుకున్నాను. ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే 3 కప్పులు రైస్ తీసుకున్నాను. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత తాలింపులు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కొబ్బరి తురుము కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెంసేపు వేయించుకున్న తర్వాత కొబ్బరి తురుముకి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెంసేపు వేయించుకుని అప్పుడు అన్నం వేసుకోవాలి. రైస్ మొత్తానికి సరిపడా సాల్ట్ ఇక్కడ నేను వేయట్లేదు, మళ్ళీ వేస్తాను అన్నం వేసిన తర్వాత.
కొబ్బరి తురుము చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న అన్నం వేసుకోవాలి. అన్నం నేను విడిగా ఏం చల్లారబెట్టలేదు, అలానే వండించాను. ఇప్పుడు అన్నం వేసేసుకుంటున్నాను. ఆవిరిపోయేంత వరకు వండిస్తే అడుగున అంటుకోదండి, వచ్చేస్తుంది రైస్ మొత్తం. అన్నం చూసారా పొడి పొడిగా ఇలా వండుకోవాలి. అన్నం ఇలా పొడి పొడిగా రావాలంటే వండేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అదేవిధంగా అన్నం మగ్గబెట్టేటప్పుడు దమ్ చేసుకోవాలి. దమ్ చేసుకోవడం వల్ల అన్నం అడుగును పట్టుకోకుండా మొత్తం విడిగా వచ్చేస్తుంది. నేను ఇప్పుడు బాస్మతి రైస్ కుక్ చేసిన ఎలా చేస్తాను. అన్నం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఈ అన్నానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నేను కొబ్బరిలో కూడా వేసాను, చూసుకొని వేసుకోవాలి. మీకు తెలుస్తుంది అనుకుంటే కనుక కొబ్బరిలోనే వేసేసుకోవచ్చు ఒక్కసారి. అలా వేసేస్తే కొబ్బరికి ఎక్కువగా పట్టినట్టు ఉంటుంది ఉప్పు, అందుకే నేను అలా వేయను, ఇలానే వేస్తాను. ఫ్రైడ్ రైస్ చేసినా కానీ సాల్ట్ ఇలా 2 సార్లుగా వేసుకుంటాను నేను. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి అన్నాన్ని నవరాత్రులు ఒక రోజు ఖచ్చితంగా నివేదన చేయవచ్చు. నవరాత్రులు ఎక్కువగా అన్నంకు సంబంధించిన నైవేద్యాలు నివేదన చేస్తారు. మన ఛానల్లో నైవేద్యానికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, వాటికి సంబంధించిన లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. తెలియని వాళ్ళు ఎవరంటే తప్పకుండా ట్రై చేయండి. ప్రసాదంకి సంబంధించి లేని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. లంచ్ బాక్స్ లేదా ప్రసాదంగా పెట్టడానికి కమ్మగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది.